భారత బాలల్లారా, భావి భారత పౌరుల్లారా, భారత బాలల్లారా, భావి భారత పౌరుల్లారా, తినిచ్చే ఆహారాలు, పిండి పదార్థాలు, చిరుధాన్యాలు, వరి, గోధుమ, జొన్న, చక్కెర, బంగాళదుంప మొదలగు వాటిలోన పిండి పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. భారత బాలల్లారా, భావి భారత పౌరుల్లారా, భారత బాలల్లారా, భావి భారత పౌరుల్లారా.
నా పేరు సిరివేణి. కూరగాయలు తినండి, ఆరోగ్యంగా ఉండండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. పండ్లు తినండి, ఆరోగ్యంగా ఉండండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి.
ఈరోజు పోషణ మాసోత్సవాల్లో భాగంగా వెస్ట్ గోదావరి తణుకు ప్రాజెక్టు తిరుపతిపురం సెక్టార్లో రోజు మనం తీసుకునే ఆహారంలో ఎటువంటి పోషక విలువలు ఉండాలి అన్నది తిరుపతిపురం సెక్టార్కి సంబంధించిన అంగన్వాడీ కార్యకర్తలు తెలియజేస్తున్నారు.
నమస్తే అండి, మాది పాలూరు గ్రామం. నా పేరు లలిత కుమారి. ఖనిజ లవణాల గురించి చెప్తున్నానండి. కూరగాయలు ప్రతిరోజు కూరగాయలు, ఆకుకూరలు తీసుకోండి, ఆరోగ్యంగా ఆరోగ్యవంతంగా ఉండండి. Thank you.
నా పేరు బేబీ అండి. మాది వరిగేడు గ్రామం, తిరుపతిపురం సెక్టారు. కొవ్వు పదార్థ పాలు, గుడ్లు తీసుకోండి, బలాన్ని పొందుకోండి. నా పేరు సత్యవతి అండి. మాది బలిజపల్లి గ్రామం. మాంసము, చేపలు తీసుకోనండి, పోషకాహార పదార్థాలు ఎక్కువగా లభిస్తాయి.
నా పేరు వెంకటలక్ష్మి అండి, వరదానపాలెం అండి. ప్రతిరోజు పండ్లు తినండి, ఆరోగ్యంగా ఉండండి.
నా పేరు మాధవి అండి. మాది తిరుపతిపురం విలేజ్ అండి. చిరుధాన్యాలు తినండి, ఆరోగ్యంగా ఉండండి.
నా పేరు రాజకుమారి, గుమ్మంపాడు. ప్రతిరోజు తగినంత నీరు తాగండి, రెండు నుంచి మూడు లీటర్లు, ఆరోగ్యంగా ఉండండి.
దివ్విడివ్విట్టం అందాల కోలాటం, బొట్టు పెట్టింది అరుదైన పేరంటం, ముద్దు గుమ్మకు మురిపాల సీమంతం, ఇంటి పెద్దలా ఈ తంతు జరిపిద్దాం. దివ్విడివ్విట్టం అందాల కోలాటం, బొట్టు పెట్టింది అరుదైన పేరంటం.